Shri మహాగణాధిపతయే నమః. శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపగాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఫిబ్రవరి మాసంలో కన్యారాశిలో జన్మించినటువంటి వారికి, అంటే కన్యారాశి జాతకులకు గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో కన్యారాశి వారికి సూర్యభగవానుడు పన్నెండవ తారీఖు వరకు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. తదనంతరం షష్టమ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. షష్టమ స్థాన సంచారము అనుకూలంగా ఉంటుంది. పంచమ స్థానం యొక్క సంచారం ప్రతికూలంగా ఉంటుంది. ఇక కుజుడు దశమ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. బుధుడు పంచమ షష్టమ స్థానాల్లో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. గురువు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. శుక్రుడు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. శనీశ్వరుడు షష్టమ స్థానంలో అనుకూలంగా సంచరిస్తున్నాడు. రాహు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. కేతువు జన్మస్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. ఈ విధంగా గ్రహాల యొక్క సంచారము ఉన్నది ఈ ఫిబ్రవరి మాసంలో. ముఖ్యంగా ప్రధానమైనటువంటి గ్రహాలు గురువు భాగ్యస్థానంలో ఉన్నాడు, శనీశ్వరుడు ఆరో స్థానంలో ఉన్నాడు. కన్యారాశి వారికి ఈ రెండు గ్రహాల యొక్క అనుకూలత ఉంది ఈ ఫిబ్రవరి మాసంలో. ఇక రాహుకేతువుల యొక్క ప్రతికూలత మటుకు ఒక పక్కన ఉంది. ప్రధానమైనటువంటి గ్రహాలు ఫిఫ్టీ పర్సెంట్ అనుకూలత ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ప్రతికూలత ఉంది. ఇక మాసవారీ ఫలితాలపై ప్రభావాన్ని చూపించేటువంటి గ్రహాల యొక్క సంచారం చూసినట్టయితే బుధుడు అనుకూలంగా ఉన్నాడు, సూర్యుడు ఫిఫ్టీ పర్సెంట్ అనుకూలంగా ఉన్నాడు, కుజుడు శుక్రుడు ప్రతికూలంగా ఉన్నారు. ఈ విధంగా మనం చూసినట్టయితే ఈ ఫిబ్రవరి మాసం లోపల అనుకూలత ఉన్నప్పటికీ ప్రత్యేకంగా ఈ మాసం లోపల కొన్ని విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఆదాయము వస్తుంది, ఆదాయం నిలకడగానే ఉంటుంది, రావాల్సినటువంటి డబ్బు వస్తుంది, చేతికి అందుతుంది. కానీ రాహుకేతువుల మూలకంగా కొంత ఖర్చు సంభవించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే రావడము పోవడం కూడాను జరుగుతుంది ఈ మాసం లోపల.
ఇక పనుల విషయం లోపల మీకు కలిసి వస్తుంది, మంచి పేరు లభిస్తుంది. ఈ మాసం లోపల గౌరవ మర్యాదలకు ఇబ్బందులు లేవు. అనుకున్న పనులు మీకు అనుకున్నట్టుగా నెరవేరుతాయి. అదృష్టం బాగా కలిసి వస్తుంది ఈ మాసం లోపల. మూడు నాలుగు వారాలలో సమయస్ఫూర్తితో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం మట్టుకు అవసరము. లాభాలు ప్రయోజనకరంగా ఉంటాయి. పూర్వము ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఆస్తుల విషయంలో తగాదాలు దూరమవుతాయి. ఉద్యోగులు ఆఫీసులో సంతృప్తిగా పనులను నిర్వర్తించుకుంటారు. ఉద్యోగస్తులకు ఈ మాసం బాగా కలిసి వస్తుంది. తోటి ఉద్యోగస్తులతో కానివ్వండి, అధికారులతో కానివ్వండి, స్నేహభావంతో ఉంటారు. మీ పనితనానికి గుర్తింపు లభిస్తుంది. అధికారుల యొక్క మన్ననలను పొందుతారు ఈ మాసం లోపల. అంతవరకు మీకు బాగా ఉంటుంది. ఇంటి వాతావరణము కొంత మిశ్రమంగా ఉంటుంది. ఇంటి లోపల భార్య పిల్లలతో కొంత మనస్పర్ధలు, అనవసరమైనటువంటి వాగ్వివాదాలు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ కుటుంబ పెద్దల యొక్క సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి. అంటే కుటుంబంలో తల్లిదండ్రుల యొక్క సహాయ సహకారాలు, వాళ్ళ సూచనలు, వాటిని మీరు అమలుపరచడము, ఈ విషయం ఆలోచించినట్టయితే మీకు బాగా ఉంది. కానీ భార్య పిల్లల విషయంలో ఆలోచించినట్టయితే కొంత మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కానీ పిల్లల విషయంలో మీరు బాగానే ఉంటారు. మీరు వారి విషయంలో మీరు బాగా ఆలోచిస్తారు. వాళ్లకు కావలసినటువంటివన్నీ కూడాను సమకూర్చడంపై మనస్సు నిలుపుతారు. కానీ పిల్లలు మట్టుకు ఎక్కువగా ఆశిస్తూ ఉంటారు. దాని మూలకంగా కొన్ని ఇబ్బందులు మీకు కలిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఇక పూర్వము తీసుకున్నటువంటి అప్పులను తీరుస్తారు. ఈ మాసంలో రుణ బాధ నుండి విముక్తులవుతారు. నలుగురిలో మంచి పేరును సంపాదిస్తారు. ఆరోగ్యం నయమవుతుంది. స్నేహితులు, బంధువులు, ఆత్మీయులతో కొంత సంబంధాలు ఉన్నప్పటికీ అనవసరమైనటువంటి వారితో చర్చించడం మూలకంగా కొంత వృత్తిపైన మీకు ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశం కనబడుతుంది. ఇక గృహము నిర్మాణము, భూములు కొనుగోలు, వాహనములు వీటిపై కూడాను మీకు కొంత మంచి అనుకూలత ఉంటుంది. సాహసించి పనులు చేయకుండా కొంత విచక్షణతో మీరు ఆలోచించి ముందుకు వెళ్ళినట్టయితే మీకు మంచి ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ మాసంలో ముఖ్యంగా మంచి ఫలితాలు మీరు చూస్తారు. అంటే ఉద్యోగస్తులకు, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వారికి ఉద్యోగం లభించడము, విద్యార్థులకు మంచి సంస్థల లోపల ప్రవేశం లభించడము, విదేశీ ప్రయాణాల విషయంలో ప్రయత్నాలు ఫలించడము, ఇలాంటి మంచి ఫలితాలు కొన్ని ఈ మాసంలో మీకు కలిగే అవకాశాలు ఉన్నాయి.
ఇంటికి కావలసినటువంటి వస్త్ర వస్తువులను కొనుగోలు చేయడంలో కొంత ఆలస్యము, జాప్యము జరిగినప్పటికీ కొనడం మట్టుకు ఈ మాసంలో జరుగుతుంది. సంగీత సాహిత్య కళాకారులకు, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి, వ్యాపారంలో ఉన్నటువంటి వారికి, సాఫ్ట్వేర్ వృత్తిలో ఉన్నటువంటి వారికి పనులు కలిసి వస్తాయి. అయితే కొంత మనస్పర్ధలు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి వ్యవహారం చేస్తున్నటువంటి సమయం లోపల. కాబట్టి కొన్ని జాగ్రత్తలు మట్టుకు తీసుకోవాలి. ఓవరాల్గా మనం చూసినట్టయితే ఈ మాసం చాలా ఆశావహంగా ఉంది. కొత్త అవకాశాలను మీరు పొందుతారు. ఇక ఆరోగ్య పరంగా కొంత జాగ్రత్తలు మట్టుకు తీసుకోవాలి. ప్రారంభంలో, ఈ మాసం ప్రారంభంలో కొంత వర్క్ లోడ్ మూలకంగా మీరు శరీరంపై, మీ ఆరోగ్యంపై ఎక్కువ మనస్సు నిలపలేకపోతారు. కనుక తద్వారా కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం కనబడుతున్నాయి. ఆర్థికంగా మట్టుకు మీరు నిలదొక్కుంటారు. రావాల్సినటువంటి డబ్బు చేతికి అందుతుంది. ఈ విధంగా మీకు ఈ మాసంలో మంచి ఫలితాలు కొన్ని విషయాలలో బాగా ఉన్నాయి. దాన్ని మీరు సద్వినియోగపరుచుకున్నట్టయితే భవిష్యత్తు లోపల ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకునేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. అయితే ఈ మాసంలో ఈ రాశి వారికి, కన్యారాశిలో జన్మించినటువంటి వారికి ఏ గ్రహాలు బాగా లేవు అనే విషయం ఆలోచించినట్టయితే రాహు కేతువులు ప్రతికూలంగా ఉన్నారు. తద్వారా ఆరోగ్యము, అనవసరమైన ఆలోచన, భార్యాభర్తల మధ్యన మనస్పర్ధలు, వ్యాపారంలో పార్ట్నర్స్ మధ్యన అగాధం ఏర్పడము, ఇలాంటి వాటిపై ఆ రాహుకేతువుల యొక్క ప్రభావం బాగా ఉంటుంది. కాబట్టి రాహుకేతువుల ప్రీత్యర్థమై రాహుకేతువులకు సంబంధించినటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను జపించండి. అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని రాహు నిమిత్తమై ఫలాశ పుష్ప సంకాశం తారకా గ్రహమస్తకం రౌద్రం రుద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని కేతు నిమిత్తమై చదువుకోండి. రాహుకేతుల యొక్క ప్రభావము, దుష్ప్రభావం నుండి మీరు దూరం అవుతారు. అమ్మవారి యొక్క దేవాలయానికి వెళ్ళండి, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అదేవిధంగా లక్ష్మీ అమ్మవారిని కొలవండి. మహాలక్ష్మి స్వరూపంలో ఉన్నటువంటి ఆ అమ్మవారిని కొలిచినట్టయితే కూడాను మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి, మనస్పర్ధలు రాకుండా ఉంటాయి, ఆరోగ్యం కూడాను మీకు నయమవుతుంది. ఇవి నేను చెప్పినటువంటి పరిహారాలను మీరు పాటించినట్టయితే కన్యారాశి వారికి ఈ ఫిబ్రవరి మాసము బాగా కలిసి వస్తుంది. శుభం.